అందరికీ నమస్కారం. గోదావరి నదిలో మాత్రమే దొరికే చిన్న దారం లాంటి చేపను సారిడాగ్, బ్రాసిల్, టెంబల్, ఆంటోస్కానిస్ అని పిలుస్తారు, లేదా చీరమేను అని పిలుస్తారు. ఇది గోదావరి నది ప్రాంతంలో ఎలా దొరుకుతుందో, ఎలా వల సహాయంతో పడతారో ఈ వీడియో ద్వారా మీకు చూపించే ముందు మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ చీరమేను lizard ఫిష్ జాతికి చెందినటువంటి ఒక చేప అన్నమాట. ఈ చీరమేను గోదావరి నది సముద్రంలో కలిసే ప్రాంతంలో ఎక్కువగా దొరుకుతుంది. చలికాలానికి ముందు, దీపావళికి ఆ ముందు కేవలం నెల రోజులు మాత్రమే ఈ చీరమేను దొరుకుతుందన్నమాట. కేవలం చీర సహాయంతో లేదా సన్నని రంధ్రాలు ఉన్నటువంటి వల సహాయంతో ఈ చేపలను పట్టుకోవడం జరుగుతుంది. మడ అడవులు ఉన్న ప్రాంతంలో ఈ చేపలు గుడ్లు పెట్టి చలిగాలులు రావడంతో అవి పిల్లలుగా మారి గోదావరి నీళ్ళలో ఎదురు ఈదుతూ ఇవి ముందుకు వెళ్తుంటాయి. అటువంటి సమయంలో గోదావరి నదీ ప్రాంతంలోని ఆ మత్స్యకారులు వీటిని వేటాడడం జరుగుతుంది. యానం మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కువగా ఈ చీరమేను దొరుకుతుంది. దానికి సంబంధించిన పూర్తి వీడియో ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మత్స్యకారులు సన్నని చిన్న హోల్స్ ఉన్నటువంటి ఆ నెట్ ద్వారా ముందు ఆ గోదావరిలోకి దిగి కాస్త లోనికి వెళ్ళి స్విమ్ చేసుకుంటూ ఆ చివరి నుంచి ఈ చివర అంటే గోదావరి బ్యాంక్ వరకు కూడా ఈ నెట్ని తోసుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి స్థలంలో ఏమైతే ఈ ఫిషెస్ ఉంటాయో ఆ చిన్న ఫిషెస్ అన్నీ కూడా, అంటే ఈ సీరమేనంతా కూడా ఈ నెట్లోకి రావడం జరుగుతుంది. ఇదిగో ప్రతిసారి కూడా చాలా తక్కువగా తక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. అలాగా చాలాసార్లు ఇదిగో వాళ్ళు తీసింది చూస్తే మనకి క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ ఆ చీరమేను ఎంత చిన్నగా ఉందో. సో ఇలాగ ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై సార్లు వాళ్ళు ఆ వలతోటి అలా నీటిలోంచి ఆ మూమెంట్ చేసుకుంటూ రావడంతో కొద్ది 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 కొద్దిగా రావడం జరుగుతుంది. మీకు చెప్పాను కదా స్విమ్ చేసుకుంటూ ముందుకు వెళ్తారని. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇద్దరు స్విమ్ చేసుకుంటూ ఆ చివరికి వాళ్ళు తీసుకువెళ్ళారు. అలా ముందుకు తీసుకువెళ్ళి తీసుకొస్తూ మళ్ళా ఎక్కడ జనాలు నిలబ నిలబడినారు చూశారు కదా, అక్కడికి ఆ వలని తీసుకురావడం జరుగుతుంది అనమాట. అప్పుడు ఈ మధ్య గ్యాప్లో ఏమైతే ఈ సీరమైన ఉంటుందో అది ఈ వలలోకి రావడం జరుగుతుందన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తాను. వాళ్ళు ఇందాక అక్కడ నుంచి ఆ ముందు వరకు కూడా ఈ చిన్న సన్నని హోల్స్ ఉన్నటువంటి ఈ నెట్టని తీసుకుని ఆల్మోస్ట్ గోదావరి ఒడ్డు వరకు వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇదిగో మనకి దాంట్లో వేశారన్నమాట. కనిపిస్తుంది చిన్న చిన్నగా దారంలాగా ఉందన్నమాట ఈ చీరమేను. ఇలాగా చాలాసార్లు చేస్తేనే కానీ వీళ్ళకి బకెట్ నిండదన్నమాట. ఇది కేవలం ఈ టైంలోనే దొరుకుతుందన్నమాట. శీతాకాలం బిగినింగ్లో మాత్రమే ఉంటుంది. సో తర్వాత మళ్ళీ ఇది ఎట్టి పరిస్థితుల్లో దొరకదు కాబట్టి దీనికి చాలా ఎక్కువ డిమాండ్ అయితే ఉంటుంది గోదావరి పరిసర ప్రాంతాలలో. మనకు కనిపిస్తుంది చాలామంది ఫిషర్ కమ్యూనిటీ పీపుల్ ఇక్కడ ఆ వల సహాయంతో, ఈ వల కూడా చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట. ఈ వలతోటి వేరే ఫిష్ని వీళ్ళు హంట్ చేయడానికి ఉండదన్నమాట. అటువంటి ఈ చిన్న హోల్స్ ఉండే వల తీసుకుని వీళ్ళు ఈ చీరమేనుని ఇక్కడ పట్టుకోవడం జరుగుతుంది అన్న విషయాన్ని మనకి ఈ విజువల్స్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఎక్కువగా యానం పరిసర ప్రాంతాల్లోనూ ఎక్కువగా ఇది కనిపిస్తుంది అనమాట, ఈ విధంగా ఫిష్ చేసి ఫిషింగ్ చేయడం అనేది. సో ఇక్కడ వీళ్ళు ఫిషింగ్ చేసేసిన తర్వాత ఇంకా కాస్త ముందుకు వెళ్ళిపోతారు అనమాట. మళ్ళీ అక్కడ పట్టుకుంటారు. అలాగా ఎక్కడైతే వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటుందో అక్కడ పట్టుకుని మళ్ళీ ఈవినింగ్ అక్కడ అక్కడ వీళ్ళు అమ్మడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఒక మంచి వీడియో మీకు అందించడం కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలో ప్రతి వీడియో మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. Thank you for watching John Sir Kakinada YouTube channel.